రోలే. ఎస్, నట్టి కుమార్ అంటే ఒక సెన్సేషనల్ పర్సన్. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే దాని గురించి ఆ పెద్దలతో చర్చించడం కానీ, ప్రభుత్వంతో చర్చించడం కానీ, చివరికి ఆ సమస్య పరిష్కారానికి తన వంతు కృషి చేస్తూ ఉంటారని చెప్పి నట్టి కుమార్కి ప్రత్యేకమైన పేరుంది. అలాంటి ఆయన ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పి ఒక ప్రకటన చేయటం జరిగింది. అయితే నిజానికి ఇప్పుడున్న రాజకీయాలు చూస్తుంటే అందరూ రాజకీయాలు మనకు వద్దు అని చెప్పి అనుకున్న తరుణంలో ఆయన రాజకీయాలకు వెళ్తారంటున్నారు. సో దాని వెనక కారణాలు ఏంటనేది నట్టి కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, 3 ఇయర్స్గా లేదంటే అంతకు ముందు నుంచి చూస్తున్నాం, రాజకీయాలంటే కూడా దండం పెట్టే పరిస్థితి వచ్చేసింది. సీనియర్ నాయకులు కూడా వదిలేసి వెళ్ళిపోదాం రా బాబు అని చెప్పి దండం పెట్టే పరిస్థితి వచ్చింది. సో ఈ టైంలో మీరు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్ళడానికి గల కారణం ఏంటి?
అంటే యాక్చువల్గా ప్రత్యక్ష రాజకీయాలకు నేను కూడా వద్దనుకోనే నేను దూరం అయిపోయాను. 2009 నుంచి నేను రాజకీయాలకు దూరంగా ఉన్నా, వద్దనుకున్నాను. వద్దనుకుని రాజకీయాలకు దూరంగా ఉన్న తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూసిన తర్వాత ఇంక ప్రత్యక్ష రాజకీయాలు రావాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో పుట్టిన వ్యక్తిగా, పెరిగిన వ్యక్తిగా, రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా, జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానిగా అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు 5 సంవత్సరాలు గవర్నమెంట్ ఇచ్చారు. 5 సంవత్సరాలు 151 సీట్లు ఇచ్చి పాలన చేయమన్నారు. అది పాలన 3 నెలల నుంచి స్టార్ట్ చేసి రోజుకు ఒక ఏది చేసినా ఒక ఇంగ్లీష్ మీడియం పెడతానన్నా స్టే తీసుకొస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో ప్రాబ్లం పెడతారు, లేకపోతే శాశ్వత భూమి హక్కు ఇద్దానని, శాశ్వత భూమి హక్కు ఇద్దామంటే ప్రాబ్లం పెడతారు. ఏది నవరత్నాలు చేస్తామన్నా ప్రాబ్లం. ప్రతిరోజు ఏదో ఒక ప్రతిపక్షం చేస్తూ అసత్య ప్రచారాలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు వెళ్ళట్లేదు ప్రజల్లోకి. అభివృద్ధి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రతి కార్యక్రమం వెళ్ళట్లేదు. ఓకే, వీళ్ళు ఏమంటారు, రాజకీయాల్లోని మేము ఎలక్షన్ చేసేయండి, ఎలక్షన్ పెట్టేయండి, దమ్ముంటే గెలని అంటారు. మీరు జెడ్పీటీసీ ఓడిపోయారు, ఎంపీటీసీ ఓడిపోయారు, సర్పంచ్ ఓడిపోయారు, మధ్యంతర ఎన్నికలు ఓడిపోయారు, ఎంపీ ఎలక్షన్లు ఓడిపోయారు, ఇంకేం గెలుస్తారు? ఒకటి అది అయిపోయింది. ఇప్పుడు ప్రతిపక్షంలోని ఏంటంటే ప్రజలకి మంచి కార్యక్రమాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అంటే నేను సగం ఇక్కడ సగం అక్కడ చేయకూడదు. రాజకీయాలు చేయాలంటే ఫుల్ పేజీ రాజకీయాలు చేయాలి. అందుకే ఫిబ్రవరి 1 నుంచి ప్రజల్లో ఫుల్ పేజీ రాజకీయాలు చేయడం కోసం నేను పూర్తిగా రాజకీయాల్లోకి ప్రజల మధ్యకి వెళ్దాం. మా విశాఖపట్నం రాజధాని మాకు కావాలి. విశాఖపట్నం పుట్టిన వ్యక్తిగా మేము 700 కిలోమీటర్లు, 750 కిలోమీటర్లు అప్ టు ఇచ్చాపురం కొన్ని సంవత్సరాలు మేము సెక్రటరియట్ హైదరాబాద్కి వచ్చాం. మాకు మీరు రాజధాని ఇస్తారంటే ఎందుకు అడ్డుతున్నారు? ఎందుకు అడ్డుతున్నారు? రాజధాని మాకు కావాలి. సినీ హబ్గా విశాఖపట్నం జరగాలి. ఎందుకంటే శివరామకృష్ణ గారి కమిటీలో కూడా మేము ఎన్ని వనరులు ఉన్నా మేము ఇచ్చాం. ఈస్ట్ గోదావరిలో ఏముంది, అమలాపురంలో ఏముంది, యానంలో ఏముంది, మీకు అలాగే మీకు టోటల్గా పాపికొండలో ఏముంది, అలాగే మీ విశాఖపట్నం ఉంది, అరకు ఉంది, సో మెనీ ఏరియాస్. అంటే విశాఖపట్నం టూరిజం హబ్ అనేది, చింతపల్లి ఫారెస్ట్ ఉంది, మళ్ళీ రంపచోడవరం ఉంది. ఇన్ని ఉంటుండగా మాకు సినిమా ఫీల్డ్లో ఎందుకు మీరు స్టూడియోలు కానీ ఎందుకు రావట్లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎందుకు రావట్లేదు? 7 సంవత్సరాలు అయిపోయింది. మీరు మా ఎంప్లాయ్మెంట్ మాకు అక్కడ మా ప్రజలకు ఎంప్లాయ్మెంట్ ఎందుకు ఇవ్వరు?
అనేది మేము అడుగుతున్నాం. కనుక అవన్నీ రావాలి. అవన్నీ రావాలంటే 100% నేను కూడా ప్రత్యక్ష రాజకీయాలకు రావాలి, రావచ్చు. నా హక్కులు నేను కాపాడాలి, నా హక్కులకి మేము అడగాలి. అది సీఎం గారు కానీ ప్రతిపక్షాలు ఏది చేసినా కూడా మంచి కార్యక్రమం సీఎం గారు చేస్తుంటే ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అందుకే ప్రత్యక్ష రాజకీయాలకి ఇక ఫిబ్రవరి 1 నుంచి విశాఖపట్నంలో, విజయవాడలోనే నేను పూర్తిగా నిమగ్నమై ఉంటా, పూర్తి రాజకీయాల్లోనే ఉంటా. ఇక్కడ సినిమా ఫీల్డ్ మా పిల్లలు 100% సినిమాలు ఆపం, డిస్ట్రిబ్యూషన్ ఆపం, ఎగ్జిబిషన్ ఆపం, సినిమా ఫీల్డ్లోనే ఉంటాం, సినిమా ఫీల్డ్లోనే ఉంటాం. కానీ సినిమా ఫీల్డ్ మా పిల్లలు చూసుకుంటాం. ప్రత్యక్ష రాజకీయాలు, పూర్తి రాజకీయాలకు వస్తున్నాం, ఫుల్ పేజ్ రాజకీయాలు. ప్రతిపక్షం ఏమి చేసినా, అసత్య ప్రచారాలు చేసినా ఆ ప్రచారాలు తిప్పుకొట్టాను నేను సిద్ధంగా ఉంటాను.
అంటే 151 మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇన్ని సీట్లు అని చాలా వరకు పదవులు కూడా వచ్చాయి, నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వైసీపీ చేసే మంచి కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోతున్నాయా అనే విమర్శ కూడా ఉంది. దాని మీద మీ కామెంట్ ఏంటంటే?
తీసుకెళ్ళకపోతున్నాయా అనేది కామెంట్ కాకుండా ఇక్కడ రాజకీయాలు మారిపోయండి. ఇప్పుడు మంచిగా చెప్పి మంచి బాగా చెప్తే టీవీలో వేయట్లేదు. ఇప్పుడు ఏమైపోయిందంటే రాజకీయాలంతా కూడా ఈ కుళ్ళి కుతంత్రంతో అయిపోయింది. పాపం నిజంగా మినిస్టర్లు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలు తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి రాజకీయాలు అన్నీ కూడా ప్రతి కార్యక్రమాన్ని బయటకు తీసుకెళ్తుంటే చెడు వస్తుంది. చెడు కార్యక్రమాలు ఏదైతే ఉందో ఇప్పుడు సడన్గా ఉదాహరణకి మన ఒక మంచి కార్యక్రమాలు శాశ్వత భూమి హక్కు రిజిస్ట్రేషన్ మొత్తం టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారు 10,000కే రిజిస్ట్రేషన్ శాశ్వత భూమి హక్కు ఎవరు ఇవ్వలేదు. అలాంటి భూమి హక్కు ఇస్తున్నప్పుడు అది ప్రజల్లోకి వెళ్ళాలి. అది వెళ్ళకముందు ఇంకొకటి తీసుకొచ్చి పెడుతున్నారు, ఏ కేసునోనో లేకపోతే ఇంకోటో లేకపోతే ఇంకోటో ఏ రంగులో లేకపోతే ఏదో ఒకటి తీసుకొచ్చి మొత్తం హైలైట్ చేస్తున్నారు. హైలైట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే గవర్నమెంట్ ఇది డౌన్ అయిపోతుంది. అంటే మంచి కార్యక్రమం కొన్ని ఛానల్స్ కూడా దాన్ని హైలైట్ చేస్తున్నాయి. అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా గవర్నమెంట్ చేసే కార్యక్రమాలు డౌన్ అయిపోతున్నాయి. దానివల్ల కావాలనే ఆ ప్రచారం అసత్య ప్రచారం చేస్తున్నారు. ఆ అసత్య ప్రచారాల వల్ల మంచి కార్యక్రమాలు జనాల్లోకి వెళ్తున్నాయి. అంటే ప్రజల ముందుకు ఇంకా ఇంకా పబ్లిసిటీ రూపంగా రావాలి. అది పాపం చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు. చేసిన కార్యక్రమాన్ని ప్రజల్లోకి రావడానికి ఇంకా కొంచెం ఇబ్బందికరంగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకరు తీసుకొచ్చి ఏదో ఒక కార్యక్రమం పెడుతున్నారు, రోజుకో ప్రోగ్రాం, ఆ ప్రోగ్రామింగ్ అంటారు. అది చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంత మాకు అందరికీ తెలియదు. అలాంటి ప్రోగ్రామింగ్ నెంబర్ 1 చేస్తారు ఆయన.
అంటే అధికార పక్షం అంటే పాలన చేయాలి, పరిపాలన చేయాలి. ప్రతిపక్షం అంటే రాజకీయాలు చేస్తూ ఉండటానికి వాళ్ళకు అవకాశం, ప్రజల పక్షాన మేము రాజకీయం చేస్తాం అంటూ ఉంటారు. వైసీపీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే తరహా రాజకీయం చేసింది. సో మేము చేస్తే తప్పేంటి అనే విమర్శలు, అంటే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది కదండి.
ప్రతిపక్షంలో ఉండేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 10 సంవత్సరాలు జనాల్లో ఉన్నారు. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి, ప్రతిపక్షంలో జనాల్లోనే ఉన్నారు. భార్య పిల్లల్ని అందరినీ వదిలి ప్రజలే నాకు దేవుళ్ళు, ప్రజలే నాకు సర్వస్వం అని ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. ఈయన ఇంట్లో కూర్చొని రాజకీయం చేస్తున్నారు. అలా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. ప్రతిపక్షంలో ప్రజలు బాగుండాలి, ప్రజలు బాగోగులు ఉండాలి, ప్రజలు ఆలోచనతో చేయాలి అని ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు బాగోగులు అని తెలుసుకుని దాన్ని ఇప్పుడు పాలన చేస్తున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షం అంటే ఇందాకలో హోదా ఉండేది, ఒక ప్రధాన ప్రతిపక్షం ప్లస్ అధికార పక్షం, ఈ రెండు కూడా రెండు కళ్ళు అలాగా ఆ రోజుల్లో ఉండేవి. మేము రాజకీయాల్లో ఉండేటప్పుడు ఉండేవి. ఎందుకంటే నేను యూత్ కాంగ్రెస్ చేశాను. నేను 91లో Youth Congress state joint secretary. నేను ఎన్నో పోస్టులు చేశాను. నేనేమి కాంగ్రెస్ నుంచి రాత్రి రాత్రి రాజకీయాలకు రాలే, ఎప్పటి నుంచో వచ్చా. కాకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు కాబట్టి నేను రాజశేఖర రెడ్డి గారి తర్వాత నేను డైరెక్ట్ వైసీపీ సానుభూతి పార్టీ. అంటే పార్టీకి ఎందుకు రాలేదు అంటే ఫుల్ పేజీ రాజకీయాలు చేస్తేనే పార్టీకి రావాలి. ఇప్పుడు సగం సగం చేస్తే రావడానికి లేదు. అంటే రావడానికి అంటే అది నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నేను ఫుల్ పేజీ రాజకీయాలకు వస్తున్నా, 100% నేను వైసీపీ తరపునే చేస్తా. వైసీపీ తరపున ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆగిపోమంటే ఆగిపోతా, ఉండమంటే ఉంటా, ఏం చెప్తా చేస్తా, పార్టీ ఏం చెప్తా చేస్తా. ఎందుకంటే నాకు పదవులు ఆశ లేదు. ఇప్పుడు ఏ రోజు పదవుల కోసం లేదు. నట్టికుమార్ అని నేమ్ ఉంది, నాకెందుకు పదవులు, నాకు ఏం అవసరం లేదు. రెండోది సంపాదన అంటే నా వ్యాపారాలు ఉన్నాయి, వ్యాపారంలో సంపాదించుకుంటా తప్ప సంపాదన మీద ఆశ లేదు, నాకు ఏమీ లేదు. 100% ప్రజలకి కార్యక్రమాలు చేసుకుంటా. విశాఖపట్నం నాకు రాజధాని కావాలి, విశాఖపట్నం సినిమా ఫీల్డ్ రావాలి, తల్లి రావాలి. దాని మీద షార్ట్లీ అన్నీ కూడా నేను సీఎం గారిని అందరినీ కలిసి మాట్లాడి నేను అన్నీ కూడా త్వరలోనే మీకు తెలియపరుస్తాను.
సార్, వైసీపీని అభిమానించే నాయకుడిగా కానీ, కార్యకర్త కానీ, వ్యక్తిగా కానీ ఒక మాట అండి. అంటే ప్రతిపక్ష నాయకుల్ని మాట్లాడే విషయంలో కొంతమంది వైసీపీ నాయకులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు, కొన్ని వాడకూడని భాష అంతా వాడుతున్నారు అనే కామెంట్స్ ప్రధానమైన రిమార్క్ అనేది మీ పార్టీ మీద ఉందండి. సో దీన్ని మీరు ఎలా చెప్తారు దీని గురించి?
అదే చెప్తున్నాను. ఇప్పుడు అసలు మామూలుగా మాట్లాడితే భాష వాడితే చెప్తున్నా చంపేస్తున్నా అంటున్నారు కదా, ఆ అవతల పక్షాన్ని చంపేస్తాను, పొడి చేస్తాను, 24 వస్తే లేపేస్తాను అది అంటున్నప్పుడు మాత్రం ఎవరికి కనపడట్లేదు. 2015లో కేసీఆర్ నడిపినప్పుడు, 17 నడిపినప్పుడు, 16 నడిపినప్పుడు, 18 నడిపినప్పుడు, కేసీఆర్ నడిపినప్పుడు వాళ్ళకి లేదు. అసలు మొన్న కేసీఆర్ నడిచిందో తెలియదు, నడలేదో తెలియదు. అసలు నానికి ఏం సంబంధం అండి? ఆయన మినిస్టరు, ఆయన ఒక వ్యక్తి, ఆయన ఏంటంటే అక్కడ ఎమ్మెల్యే, ఆయన ఆల్రెడీ వాళ్ళ అభిమానులు ఉంటారు చాలామంది ఉంటారు, ఎవరో బోలు మంది పెట్టుకుంటారు. సాంప్రదాయ క్రీడలు 5 రోజులు నడుస్తున్నాయి, ఎవరెవరో పెట్టుకుంటారు. వాళ్ళంతా తీసుకొచ్చి దీని మీద తీసుకొచ్చి మొత్తం టోటల్గా నానిగారి మీద మాట్లాడుతున్నాడు కాబట్టి టార్గెట్ నానిగారిని చేస్తే నానిగారు రేపు నుంచి టీవీలో మాట్లాడరు, నానిగారు మొత్తం ఏముండదు అని చెప్పేసి మొత్తం తీసుకొచ్చి పెట్టారు. వర్ల రామయ్య గారు ఇలా ఇంతమంది నిర్ధారణ కమిటీ ఏంటండి? చంద్రబాబు నాయుడు గారు తెలియదా? బుద్ధా వెంకన్న గారి మాటలు ఏంటండి? ఇదే రాజకీయం.
చెప్పండి? మేమేమైనా మాట్లాడాము? మేము బుద్ధ వెంకన్న గారు అంటున్నాం తప్ప చంద్రబాబు నాయుడు గారు అంటున్నాం. మేము ఎప్పుడు కూడా మేము అనలే అలాగా. కానీ ఈ విధంగా మాట్లాడడం, చంపేస్తాను చేసేది అది కరెక్ట్ కాదు. అది రాజకీయాలకి ఎవరు మాట్లాడినా కరెక్ట్ కాదు. 24లో మేము వస్తున్నాం, మేము అందరినీ లేపేస్తాం. లేపేస్తే మనుషులు కదా, ఓటేయాల్సిన మనుషులు ఉన్నారు కదా. కనుక 2024 కాదు కదా, 34 కూడా మీరు రాలేరు. కానీ మీరు లేపడం అవ్వదు, మళ్ళీ రాలేరు. అవన్నీ మర్చిపోవడమే. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 2034 దాకా ఆయనే ఉంటాడు. 34 తర్వాత ఏమైనా ఉంటే ఆ ప్రతిపక్షం చూసుకుందాం. ఇప్పుడు ఏమవుతుంది?
వైఎస్తో చాలా ఎక్కువ ట్రావెల్ చేసిన వాళ్ళు మీరు, ఆ కాంగ్రెస్ పార్టీలో చాలా సంవత్సరాలు చేశారు. ఇప్పుడు జగన్ పరిపాలన చూస్తుంటే సో తండ్రికి తగ్గ కొనియుడా, తండ్రిని మించిన తనయుడు అనిపిస్తుంది. అప్పుడు ఎలా ఉంది?
తండ్రికి మించిన తనయుడండి 100%. ఆయన ఆలోచన, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక హెల్ప్ చేయాలి, ఏదో ఒక హెల్ప్ చేయాలి. లేదు ఈ చెయ్య లేదు అన్న మాట చేయకుండా చేసుకుంటూ వచ్చింది. ఉదాహరణకి కులమత భేదాలకు అతీతంగా, అందరికీ కులమత భేదాలకు అతీతంగా, ఏ కాస్ట్ ఏది కులాలు లేవు, మతాలు లేవు, అన్నిందరికీ ప్రతి ఒక్కరికి చేసేది. ప్రతిపక్షాలు వచ్చిన వాళ్ళందరికీ చేశారండి. ఈరోజు కావాలంటే ప్రతిపక్షంలో అడగండి ఎవరినైనా, నేను చెప్తా. ప్రతిపక్షం ప్రతి వాళ్ళని అడగండి, ఏ ప్రతిపక్షంలో వచ్చినా ప్రతిపక్షాలు ఉన్న వాళ్ళు ఎవరినైనా అడగండి, రాజశేఖర రెడ్డి గారు అడిగింది అడిగినట్టు చేశారా లేదా ఏ ఎమ్మెల్యేనే చెప్తారు ఈరోజు ఆయన కోసం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతకన్నా ఎక్కువ చేస్తున్నారు. కానీ ఏంటంటే మీరు రాజకీయమే చేయాలని పెట్టుకుంటే ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు ప్రతిపక్షం అధికార పక్షం మీకు అందరికీ ఒకలాగే చేస్తున్నాడు ఆయన. ఆయన చేస్తూ అంతకన్నా ఎక్కువ కార్యక్రమాలు చేస్తున్నాడు, మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారికి ఆ రోజు వనరులు తక్కువ ఉన్నాయి, ఈరోజు వనరులు ఎక్కువ ఉన్నాయి. ఏమైనా ఆంధ్రప్రదేశ్ ఏం తీసుకోలేదండి, ఆంధ్రప్రదేశ్లో వనరులు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దురదృష్టం సాధు మన కరోనా ఇవన్నీ ఒమిక్రాన్ ఇవన్నీ వచ్చాయి. షార్ట్లీ మనకి సంపన్నుల జాబితాలో మన ఆంధ్రప్రదేశ్ వస్తుంది. ఎందుకంటే మన దగ్గర వనరులు ఉన్నాయి. ఆ వనరులు తీసుకోవడం ఎలాగా ఇవన్నీ కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. షార్ట్లీ అన్నీ కూడా జరుగుతాయి, వస్తుంది.
అంటే మీరు వైఎస్ ఫ్యామిలీకి మంచి సపోర్టరు, ఫాలోవరు. మరోపక్క ఇక్కడ షర్మిల గారు కూడా పార్టీ పెట్టి ఇక్కడ రన్ చేస్తూ ఉన్నారు. సక్సెస్ఫుల్ నాయకురాలుగా ఆవిడ ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ పార్టీకి సంబంధించి ఏంటండి, ఎలా ఉండబోతుంది అనేది మీ కామెంట్?
షర్మిలమ్మ గారు పార్టీ, తెలంగాణలో పార్టీ ఎదగాలి. షర్మిలమ్మ గారు వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్గా నేను 100% నేను ఒకటే చెప్తా, ఆమె బాగుండాలి. అనిల్ గారు కానీ మొత్తం టోటల్గా అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ బాగుండాలి. తెలంగాణలో ఆమె ఒక స్పోక్స్ మ్యాన్, పార్టీ నడపగల సత్తా ఆమెకు ఉంది. అంటే నేను గవర్నమెంట్ వస్తుందా గవర్నమెంట్ రాదని ఇప్పుడు మనం కామెంట్ చేయలేము. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రత్యేక అందరూ కూడా మొత్తం టోటల్గా శాశ్వతంగా చాలా గవర్నమెంట్లు ఉన్నాయి. కనుక ఆ గవర్నమెంట్ని ఎదుర్కొని ఆ మొక్కరితో ఒక ఆడపిల్ల రావడం అనేది చాలా, కానీ ఆయన కూడా ధైర్యం చేసి రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తి తీసుకొని వస్తుంది. ఆమెకి కంగ్రాచులేషన్ చెప్తూ, ఆల్ the best చెప్తూ, గవర్నమెంట్ని ఇంత పెద్ద గవర్నమెంట్ని ఎదిరిస్తూ, ఇంత పెద్ద అందరినీ కూడా సీనియర్ నాయకులను ఎదిరిస్తూ నిలబడుతున్నందుకు ఆమెకు ముందు కంగ్రాచులేషన్ చెప్తూ, ఆమె బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి, తెలంగాణలో కూడా ఆమె కూడా గవర్నమెంట్ ముందుకు రావాలని కోరుకుంటూ, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా రాజశేఖర రెడ్డి గారి అభిమానిగా 100% ఆమె కూడా మేము స్వాగతిస్తూనే ఉంటాం.
సో ఇది జగన్ అయితే పరిపాలన ఉందో దాంట్లో మంచి కార్యక్రమాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా రాజకీయాలు ప్రతిపక్షాలు ఎక్కువ చేస్తున్న క్రమంలో ఆయన పరిపాలన అనేది ఎక్కువగా కనపట్టలేదు. సో తాను ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చిన తర్వాత వైసీపీ సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలని ప్రచారం చేసే విధంగా కృషి చేస్తానని చెప్పేసి నిర్మాత నట్టికుమార్ చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో సుజన్, HMTV.